ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో ఎలాంటి తారతమ్యాలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్క పేదవారికి లబ్ధి చేకూరే విధంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. శనివారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ భవనంలోని సమావేశ మందిరంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల వంటి సంక్షేమ పథకాల అమలుపై ఏర్పాటు చేసిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అవగాహన సదస్సుకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యుల సూచనలను, అభిప్రాయాలను అధికారులు పరిగణలోకి తీసుకోవాలని తెలిపారు. జనవరి 26 గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేసే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ఎంపిక చేయుటలో ప్రణాళికాబద్ధంగా అమలు చేయాలన్నారు. ఈ నాలుగు పథకాల అమలుపై గ్రామస్థాయిలో, మున్సిపల్ స్థాయిలో గ్రామసభలు నిర్వహించి లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి లిస్టులను వార్డు వద్ద ఉండే విధంగా చూడాలని, గ్రామసభ నిర్వహించే ముందు ఆయా ప్రాంతాల్లో టామ్ టామ్ వేయించాలని తెలిపారు. రాబోయే ఉగాది నుండి పౌర సరఫరాల దుకాణాలలో సన్న బియ్యం ఇవ్వడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలియజేశారు. గ్రామ స్థాయి, మున్సిపల్ స్థాయిలో పర్యటించే బృందంలో వ్యవసాయ, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖల ప్రతినిధులు తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి రెండు విడతలుగా 12,000 అందచేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు అవకాశం ఇవ్వాలని అన్నారు. శాసనసభ్యులు సూచించిన విధంగా అర్బన్ ప్రాంతంలో గానీ, రూరల్ ప్రాంతంలో గానీ ప్రభుత్వ భూమి ఉన్నట్లయితే రెండో విడతలో రాజీవ్ స్వగృహ మాదిరిగా 10 అంతస్తుల భవన సముదాయం నిర్మించి ఇల్లు లేని వారికి అందచేయడం జరుగుతుందని అన్నారు. రేషన్ కార్డు ఎంపికలు 2014 జీవో ప్రకారం అర్హత గల వారికి వచ్చే విధంగా ఎంపిక ప్రక్రియ చేపట్టాలని అన్నారు. వ్యవసాయ యోగ్యం కాని భూములను నిర్ధారించి, రాళ్లు రప్పలు ఉన్న భూములను గుర్తించి వ్యవసాయం సాగు చేయబడే భూములకు మాత్రమే రైతు భరోసా అందించే విధంగా చూడాలని అధికారులకు మంత్రి సూచించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఈ నెల 11 నుండి 13 వరకు షెడ్యూల్ తయారు చేయడం జరిగిందని, 16 నుండి 20 వరకు ఆయా శాఖల బృందాలు లబ్ధిదారులలో అర్హులను గుర్తించి 21 నుండి 24 వరకు ఆయా గ్రామ సభల్లో, మున్సిపల్ వార్డులలో లిస్టులను ఉంచడం జరుగుతుందని తెలిపారు. రైతు భరోసాలో రెవెన్యూ, వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వ్యవసాయ యోగ్యం భూములను గుర్తించాలని, కొత్త రేషన్ కార్డులు ఎంపికలు బృందాలుగా వెళ్లి నిజమైన అర్హులను ఎంపిక చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో భూమి లేని వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ పనిలో 2023-24 సంవత్సరంలో జాబ్ కార్డులు కలిగిన వారిని ఎంపిక చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో పలువురు శాసనసభ్యులు కొంతమంది రైతులకు రుణమాఫీ రాలేదని, సన్నబియ్యం బోనస్ 500 రూపాయలు కొన్ని ప్రాంతాల్లో బ్యాంకుల నుండి రైతులకు సంబంధించిన బ్యాంకు ఖాతాలో జమ కాలేదని తెలుపగా దానిపై స్పందించిన మంత్రి వెంటనే లీడ్ బ్యాంక్ అధికారికి వివరాలు ఇచ్చి ఆ రైతుల ఖాతాలో జమ అయ్యే విధంగా చూడాలని ఉమ్మడి జిల్లాల కలెక్టర్లకు సూచించారు.
ఈ సమావేశంలో చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వర్రెడ్డి, ఎమ్మెల్సీ బోగారపు దయానంద్, శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, కాలె యాదయ్య, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, వీర్లపల్లి శంకర్, ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ కమిషనర్ శశాంక, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్, మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ విజేందర్ రెడ్డి, వికారాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ లింగనాయక్, మూడు జిల్లాల అధికారులు కసిరెడ్డి నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలను మొదలుపెట్టాలని నిర్ణయం చేయటం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మా ప్రభుత్వం ఈ నాలుగు సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముఖ్య ఆలోచన, ముఖ్య ఉద్దేశం అర్హత గల లబ్ధిదారుడికి ఎంపిక విషయంలో వారికి నష్టం జరగకూడదు. అర్హత గల లబ్ధిదారుడు ఏ విధమైన మరి ప్రక్రియలో వారికి అర్హత ఉంటుందో అని మేము తెలియజేయడానికి అధికార బృందాలు రేపు గ్రామ ప్రాంతంలో, మండల స్థాయిలో, లేకుంటే మున్సిపల్కి సంబంధించిన వార్డు, డివిజన్ స్థాయిలో వారు వెళ్ళినప్పుడు అర్హతకు సంబంధించి ఎక్కడ కూడా మిస్టేక్ జరగకుండా, తప్పు జరగకుండా అర్హత విషయంలో ఒక స్పష్టతతో ముందుకు పోవాలని, ఈ పథకాలన్నింటిని కూడా పేదవారికి అందించాలని మా ప్రధానమైన ఉద్దేశం, లక్ష్యం. ఈరోజు రైతు భరోసా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం చేసిన దరిమిలా రాళ్ళు, రప్పలు, కొండలు, రోడ్లకు లేఅవుట్ చేసిన కాలనీస్కి, బిల్డింగ్లు ఏర్పాటు చేసుకున్న భూములకి, లేకుంటే వాణిజ్యం వ్యాపారం చేస్తూ ఆ ప్రాంతంలో ఉంటున్న స్కూల్సో ఇతర బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్కో అర్హత లేకుండా వారికి ఇచ్చే కార్యాచరణ తీసుకోవద్దని స్పష్టంగా తెలియజేయటం జరిగింది. భూమి సంబంధించి ఆ రైతు సోదరుడు గత సంవత్సరం సాగు చేసుకోకపోయినప్పటికీ, అంతఃపూర్వకం సాగు చేసుకోకపోయినా యోగ్యత ఉంటే, ఆ భూమికి వ్యవసాయ యోగ్యత ఉంటే వారికి ఖచ్చితంగా కూడా రైతు భరోసా వారికి అందించడం జరుగుతుంది. అనేక సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డుల గురించి మన తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాల కాలం పాటు వేచి చూస్తూ చూస్తూ అలసి ఎవరికి చెప్పుకోవాలని చెప్పుకోలేని పరిస్థితుల్లో మా ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈరోజు రేషన్ కార్డులకు సంబంధించిన విషయంలో మేము ఇచ్చిన మాట మేరకు అర్హత గల లబ్ధిదారులకు అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను మొదలు పెట్టాలని 26వ తారీఖు నుంచి మొదలు పెడతా ఉన్నాం. అంటే 10 సంవత్సరాలు కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వాలి. ఆ పేదవాడికి ఆ రేషన్ షాప్ ద్వారా ఇచ్చే 6 కేజీల బియ్యం కానీ, లేకుంటే ఆ తెల్ల రేషన్ కార్డు ద్వారా ఈ రోజుకు లబ్ధి పొందే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేసే ఓ కార్యక్రమం, కార్యాచరణ తీసుకుంటుంది మా ప్రజాపాలన కార్యక్రమం, మా కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా వ్యవసాయ కూలి మేము మేనిఫెస్టోలో పెట్టినాం. భూమి లేని వ్యవసాయ కూలీకి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి, ఆ కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా 26 జనవరి నుంచి మొదలు పెడతా ఉన్నాం. ఈ పథకాలన్నింటిని కూడా స్పష్టంగా అర్హత గల లబ్ధిదారికి చెందే విధంగా రాష్ట్రానికి సంబంధించి, అదేవిధంగా వివిధ జిల్లాలో అధికారులు కూడా సంవత్సర కాలం పాటు ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలని, అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్న ధర్మిల.